Thank you. Oh, water. Thank you. Come here.
There's ice.
Oh, ice in this. Thank you very much. What is your name?
My name is Pishku.
Hmm?
Pishku.
Pishku. You are from Mongolia?
Yes.
Oh. Hi. Nice to meet you. Thank you. Thank you. ఎడారిలో వాటర్ దొరకడం అనేది thank you, చాలా చాలా గ్రేట్. అలాంటిది ఇది వచ్చేసి గడ్డి ఎడారి అని చెప్పొచ్చు. అండ్ వాళ్ళు నాకు తెలుసు ఆపినప్పుడే సో సంథింగ్ హ్యాపెనింగ్ అని. సో ఇదైతే కూల్గా ఉన్నాయి, మంచిగా తాగేద్దాం. ఫ్రెండ్స్, మీకు ముందర ఒకటి కనబడుతుందా సిటీ ఒకటి? ఇక్కడ ఒక సిటీ అయితే వచ్చింది. ఈ సిటీ పేరు వచ్చేసి ఎల్లున్ను, LUN. And signal వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. అండ్ ఫుడ్ కూడా దొరికే అవకాశం ఉంది. ముందట ఒక రెస్టారెంట్ కూడా కనబడుతుంది. అండ్ ఇక్కడ ఒక నది ఉంది, కానీ ఇక్కడ హోటల్స్ అయితే ఉండవు. స్నానం చేయక 2 రోజులు అవుతుంది. కంటిన్యూ చేయాల్సి వస్తుందేమో స్నానం చేయకుండానే. సిటీ అంటే పెద్ద సిటీ అనుకున్నారా? ఒక 50 హౌసెస్ ఉన్నాయి. 50 హౌసెస్లో మనకు స్టే అయితే క్యాంపుల్లో ఉండాల్సి వస్తుందో లేకుంటే మరి హోటల్లో ఉంటుందో తెలియదు. కానీ ఇక్కడ హోటల్స్ కూడా ఉండేటట్లేవు. డబ్బులు కూడా అంత వేస్ట్ చేసుకోదలుచుకోలేదు నేను, ఎందుకంటే నా దగ్గర 10,000 ఉన్నాయి. 10,000 కూడా కాదు, 9,000 ఏమో ఉన్నాయి. ఎక్కడన్నా చూసుకొని మంచిగా ఉండాలి, కానీ ఒక ప్లేస్ చూసుకోవాలి. ఫుడ్ కోసం చూద్దాం ఫస్ట్. ఇవే ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది. అండ్ పెన్స్, ఇది రెస్టారెంట్. ఇక్కడ మన ఫుడ్ దొరికే అవకాశం అయితే ఉంది. నాకు కొంచెం ఛార్జింగ్ ఉంటే సరిపోద్ది. సోలార్ ప్యానల్ది హౌలే హౌలే పనులు చేస్తాను. నెక్స్ట్ అనుకుంటాను నేను తీసుకుని. దోమలు ఈగలేందో ముఖం మీద ఘోరంగా వాలుతున్నాయి, ఎక్కడ నిలవండిస్తలే. ఓ restaurant. Oh sorry. You have food, rice and vegetables, food. Wait, translator.
Rice, vegetables and egg, meat. Food.
Цагаан будаа хүнсний ногоо өндөг нэмхэн окей.
Okay.
За. Цагаан будаа.
తిందాం ఇక. నేను ఆర్డర్ పెట్టిన ఫుడ్ నేను చెప్పినట్టే ఇచ్చారు. రైస్, మీటు, చికెన్ ఒకటి ఇవ్వలేదులేండి. ఇగో vegetables, tomatoes, cucumber. Yeah, like perfect food. రకరకాలుగా ఉంది మాస్టారు. నేను వచ్చినప్పుడు ఎవరు లేరు కదా, నేను రాగానే అందరు వచ్చారు. అదేంటంటే మరి అదృష్టం అన్నట్టు మనది. అండ్ ఈ కర్రీ మాత్రం సూపర్ ఉన్నది. And mutton curry and rice, vegetables అని చెప్పినా కదా, చాలా చాలా బాగున్నది. చాలా చాలా నచ్చింది నాకు. ఫ్లెష్ ఏదైతే ఉన్నదో చాలా లైక్ ఫ్లఫీ ఫ్లఫీగా మంచిగా ఉన్నది. నోట్లో వేసుకోకుండా అరిగిపోతుంది. ఒక ఫుడ్ బ్లాగర్ చెప్పినట్టు చెప్తున్నా కావచ్చు. చాలా నచ్చింది. మంచిగా మనం అన్నం కూర కలుపుకొని తింటే ఎట్లుంటుందో అట్లా ఉన్నది.